హాయ్ అండి, ఇవాళ మన వీడియో ఏంటంటే ఉలవలతోటి ఉలవల పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా మినపగుళ్ళు, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా వేయించి పెట్టుకోవాలి. అలాగే పండు మిరపకాయ, పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు కూడా వేయించేసి ముందుగానే పెట్టుకున్నానండి. అలాగే చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ ఇవన్నీ, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు ఒక పాన్లో ఉలవల్ని కూడా సన్నటి సెగ మీద వేయించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఏవైతే వేయించుకొని పెట్టుకున్నామో పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, అలాగే మినపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. దానిలో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేరుశనగ గుళ్ళు కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దానిలో మనం నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా అందులో వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసాన్ని కూడా అందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉలవలు చల్లారినాక ఆ ఉలవల్ని అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అవి కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం తాలింపు వేసుకోవాలి. మనకి తాలింపుకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతామో మనకు తెలుసు కదండి, అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. మీకు ఇంగువ అలవాటు ఉంటే ఇంగువ వేసుకోండి, ఇంగువ అలవాటు లేని వాళ్ళు ఇంగువని స్కిప్ చేసేసేయండి. అలాగే మినపగుళ్ళు, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా తాలింపు వేసేసుకోవాలండి. ఈ తాలింపులో మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో పచ్చడిని ఇందులోకి తాలింపు తాలింపులోకి వేసేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఈ ఉలవల పచ్చడి అనేది మనకి ఆరోగ్యానికి చాలా చాలా అంటే చాలా బాగా మంచిదండి. ఉలవలు మనకి వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉలవలతో పచ్చడే కాకుండా మనం దోశలు కూడా వేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ ఉలవల పచ్చడి ట్రై చేసి చూడండి. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. గుమగుమలాడే ఉలవల చట్నీ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.